ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేరులో మొదటి ఎల్తో ప్రారంభమైతే లక్ష్మీ, లక్ష్మీనారాయణ, లహరి, లీల ఇలా మీ పేరు ఏదైనా ఉంటే 2024 సంవత్సరం మార్చి నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదటి అక్షరంతో ఎల్తో ప్రారంభమైతే ప్రశ్నా విధానంలో ఫలితం చెప్తున్నాను, గమనించండి. మీకు మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు చివరిలో చెప్తున్న పరిహార ప్రక్రియకు సంబంధించి అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ పరిహారాలు చేయడం మాకు వీలు కావట్లేదు, చేయించడం అందుబాటులో ఉండట్లేదు, అందువల్ల ఈ పరిహారాన్ని కూడా devaprasna కార్యాలయం చేయించే ప్రయత్నం చేయమని అడుగుతున్నారు. దానికి సంబంధించి అన్ని వివరాలు అతి త్వరలో మీకు అందజేస్తాను. ఈ నెల మీకు ఎలా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ కుటుంబ జీవితంలో కానీ ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం. కింగ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. Hanged man, queen of pentacles, wheel of fortune. General card తీద్దాం. చలికి ఫోర్ ఆఫ్ పెంటికల్స్. బాగానే ఉంటుంది, దేనికి లోటు ఉండదు, గౌరవానికి లోటు ఉండదు, దేనికి లోటు ఉండదు. కానీ రావాల్సినంత స్ట్రెంగ్త్ మీకు ఉండదు, ఉండవలసిన స్ట్రెంగ్త్ మీకు ఉండదు. పని ఒత్తిడి, శరీర శ్రమ, ఆర్థికమైన కొంత ఒత్తిడి, అన్ని పనులు మీరే చేసుకోవడము, ఒకే పని కోసం 4 సార్లు తిరగవలసి రావడము, ప్రయాణాలు, అలసట ఇవన్నీ కూడా ఎదుర్కొంటూ ఉంటారు. కానీ మీరు భగవద్ అనుగ్రహం కానివ్వండి, మీకు వేరే వాళ్ళు మీరు చేసిన సహాయాలు అవి కానివ్వండి, అవన్నీ కూడా మీకు రిటర్న్ మీకు దొరుకుతాయి. దొరికి దానివల్ల మీకు చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి, ఆర్థికమైన బలం వస్తుంది. మీకు 6, 7 తారీఖుల తర్వాత, అంటే మొదటి వారం అంతా కొంచెం డల్గా ఉండదు, రెండో వారం నుంచి ఆర్థికమైన బలం వస్తుంది, గౌరవం పొందుతారు. పెళ్ళైన వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశము, అలాగే క్యాంపస్ ఇంటర్వ్యూస్ జాబ్స్ వచ్చే అవకాశము, గౌరవ మర్యాదలు పొందుతారు. భవిష్యత్తు కూడా 10వ తారీఖు తర్వాత బాగుంటుంది. మీకు 10వ తారీఖు నుంచి క్రమక్రమంగా మీరు పుంజుకుంటారు, అన్నీ అనుకూలంగా ఉంటాయి. సమస్యలు ఉంటాయి, సమస్యలు ఉండవని కాదు, ఎన్ని సమస్యలు ఉన్నా కానీ ఎదుర్కొని మీరు జాగ్రత్తగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు. చాలా బాగుంటుంది. మీ ఆలోచన విధానం ఏ రకంగా మీరు ఉండాలి ఈ సమయంలో? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, కొన్ని విషయాల్లో నోరు తెరవాలి, అన్నిటిలోనూ మాట్లాడద్దు. మాట్లాడే సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు నోరు తెరిచి గట్టిగా మాట్లాడండి. మీకు రావాల్సింది అడిగి తీసుకోండి, మొహమాట పడద్దు. ప్రతిసారి మొహమాట పడితే కాదు. అనవసరంగా శ్రమ పడకుండా శ్రమను తగ్గించుకునే ప్రయత్నం చేయండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది?
Five of pentacles, ఇంకోటి తీస్తాను. ఎంప్రెస్, ఇంకోటి తీస్తాను. పేజ్ ఆఫ్ సోర్డ్స్, ఇంకోటి తీసుకుందాం. High priestess. Family members బాగానే ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. అంటే అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళు వీళ్ళందరితో కూడా మంచి రిలేషనే ఉంటుంది, అడగకుండా సహాయాలు చేస్తూ ఉంటారు, బాగానే ఉంటుంది. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కొంత సెన్సిటివ్గా ఉంటుంది, కొంత ఘర్షణపూరిత వాతావరణం ఉంటుంది. మీ శ్రీవారికి మీకు అభిప్రాయ భేదాలు, మాట పడటము, చేసే పని చెప్పకపోవడం, చెప్పే పని చేయకపోవడం. మీరు ఆడవాళ్ళైతే మీ శ్రీవారు, మీరు మగవాళ్ళైతే మీ భార్య. అంటే చెడుగా అనుకోవద్దు. ఈవేళ ఆ మగవాళ్ళు ఉన్నారు, నేను 7 గంటలకు వస్తాను ఇంటికి అని చెప్పారు, రాత్రి 1 గంటకు వచ్చారు. సడన్గా ఊరు వెళ్దామన్నారు, ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నారు. అలా అప్పుడు ఆ ఇంట్లో ఆడవాళ్ళు ఇబ్బంది పడతారు మగవాళ్ళు అలా చేస్తే. అదే ఆడవాళ్ళు ఈవేళ చాలా ఆకలితో ఇంటికి వచ్చాడు శ్రీ భర్త, వచ్చినప్పుడు ఈవేళ అన్నం వండలేదు, బయట నుంచి ఆర్డర్ పెట్టినప్పుడు గంట దాకా భోజనం రాదు, బయట నుంచి ఫుడ్ రాదు. అది చెప్తే తినేసి వచ్చేసేవాడు కదా ఆయన బయట. ఇలాగేంటంటే ఆ కమ్యూనికేషన్ గ్యాప్ దాని మూలంగా కొంత అన్కంఫర్టబుల్గా ఉంటుంది. మీ వైవాహిక జీవితానికి సంబంధించి మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నట్లయితే, ఎవరికైనా అంటే అందరికీ ఉండదు, కొంతమందికి ఉంటుంది. అలా ఉన్నట్లయితే కూర్చొని మాట్లాడుకోండి, ఇది ఉత్తమం మీకు. లేకపోతే కొంత ఇబ్బందులు ఉంటాయి. ఇదే సమయంలో మీరు పెళ్లి కాని చిన్నపిల్లలు ఎవరైనా అయితే చాలా బాగుంటుంది, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది. ఎవరైనా ప్రెగ్నెన్సీతో ఉన్న ఆడవాళ్ళు, క్యాంపస్ ఇంటర్వ్యూస్ కోసం ట్రై చేస్తున్న పిల్లలు ఎవరైనా ఉంటే చాలా అనుకూలమైన కాలము, చాలా బాగుంటుంది, ప్రశాంతమైన జీవితం ఉంటుంది. సహకారం ఏమైనా ఉంటుందా మీకు? ఉండదా? Four of wands. ఇంట్లో వాళ్ళకంటే బయట వాళ్ళు సహకారం చేస్తారు మీకు. ఇంట్లో వాళ్ళు పెద్దగా పట్టించుకోరు, బయట వాళ్ళు సహకారం చేస్తారు. మీకు ఎక్స్టర్నల్ సపోర్ట్ దొరుకుతుంది, బాగానే ఉంటుంది. ఊరు ప్రయాణాల వాటిలో కూడా సహాయ సహకారాలు లభిస్తాయి, ఆర్థికమైన బలం వస్తుంది. వేరే వాళ్ళలో ఎవరన్నా ఉన్న వాళ్ళని ఫైనాన్షియల్ సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? Nine of swords. కొంత సంతానపరంగా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఒకసారి జాతకం ఉంటే జాతకం చూపించుకోండి, సంతానపరమైన ఇబ్బందులు ఉంటే వాళ్ళ జాతకం చూపించండి, లేదా మీ జాతకంలో సంతాన స్థానం ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. పరిహారం కూడా చెప్తాను. వీలైతే నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి. సంతానానికి సంబంధించి ఇబ్బందులు ఏమైనా ఉంటే, లేదా మట్టి కుండలో పెరుగు తోడుపెట్టి దానం ఇవ్వండి. దానం ఇస్తే చాలా మంచిది. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? Page of wands. ఆరోగ్యపరంగా ఇబ్బందులు చిక్కులు ఏముండవు, బాగానే ఉంటుంది ఆరోగ్యపరంగా. కొంచెం మీరు వాకింగ్ చేసేటప్పుడు పడి దెబ్బలు తగిలిన అవకాశం ఉంటుంది, పాదాలకి వేళకి దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండి మెట్లెక్కి దిగేటప్పుడు, వాకింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Three of wands చెప్తాను, ఇంకోటి తీస్తాను.
Ace of cups. Imports export చేసేవాళ్ళు చాలా చాలా బాగుంటుంది. ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా బాగుంటుంది. ముఖ్యంగా ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకి, ఫుడ్ బిజినెస్, ఈ బట్టల వ్యాపారాలు, షేర్ ట్రేడింగ్ చేసే వాళ్ళకి చాలా అనుకూలమైన కాలం. ఆర్థికంగా మంచి బలం కలుగుతుంది. పెండింగ్ ఉన్న డబ్బు వస్తుంది. ఊహించిన అకస్మాత్ లాభాలు కలుగుతాయి. కేవలం వ్యాపారం చేసేవాళ్ళని కాకుండా మీరు ఏదైనా పొలం కానీ స్థలం కానీ ఇల్లు కానీ ఏదైనా అమ్మకం పెట్టుకుని ఉంటే కనుక దానికి సంబంధించి అధిక ధనం వచ్చి లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. బాగుంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? Five of swords. ఉద్యోగస్తులు కూడా బాగానే ఉంటుంది. చెప్పుకోదగిన ఇబ్బందులు అంటే ఏముండవు, బాగానే ఉంటుంది. సక్సెస్ ఉంటుంది. మీకు చిన్న చిన్న సమస్యలు సాల్వ్ అవుతాయి. అనుకూలమైన కాలమే. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? జడ్జిమెంట్. ఇంకో కార్డు తీసుకుందాం. డెవిల్. ఇంకో కార్డు తీద్దాం. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. ఇంకో కార్డు తీసుకుందాం. అంటే అంత నెగిటివ్ ఆన్సర్ వస్తుంది, దానికోసం ఈ కార్డు తీస్తున్నాను. మూన్. మీరు పొరపాట్లు చేయొద్దు, ఎలాంటి ట్రాప్లోనూ పడద్దు. ప్రతి మనిషికి జీవితంలో ఒక కష్టము దుఃఖము ఉంటాయి. మనం దుఃఖం కలిగినప్పుడు ఓదార్పు కోరుకుంటారు ఎవరైనా. సాధారణంగా ఆ ఓదార్పు అయిన వాళ్ళ నుంచి రాదు చాలా సందర్భాల్లో. బయట వాళ్ళు ఎవరో ఓదార్పు చేస్తే చాలా ఎక్కువ స్వాతంత్రం పొందుతుంది మనసు. ఇంట్లో వాళ్ళు పట్టించుకోవట్లేదు నన్ను, బయట వాళ్ళు పట్టించుకున్నారు అని చెప్పి. ఈ క్రమంలో మీరు కొంత పొరపాట్లు చేసే అవకాశం ఉంటుంది. ఇంకా అంతకంటే ఇంక నేను చెప్పను. అందువల్ల పొరపాట్లు చేయొద్దు, ఎవరి ట్రాప్లను పడద్దు, ఎవరు సానుభూతి కోరుకోవద్దు. మీ పని మీరు చేసుకోండి. మీరు ఎంత ఉండాలో అంతలో ఉండండి. ఎవరికి అచ్చునివ్వద్దు, పొరపాట్లు చేయవద్దు. ఈ హనీ ట్రాప్ లాంటి ట్రాపుల్లో పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీకు 6, 7, 8 తారీఖులు, 14, 15 తారీఖులు, 20వ తారీఖు, 25 తారీఖు మధ్యలోను, 6, 7, 8, 14, 15, 20 నుంచి 28 మధ్యలో కొంత ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే కొంచెం పర్సనల్ లైఫ్లో కొంచెం డిస్టర్బెన్సెస్ కనబడుతున్నాయి. దాని మూలంగా కొంచెం ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. జాగ్రత్తగా ఉండండి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. సన్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Six of swords. ఆడవారికి సంబంధించి ఒత్తిడి ఎక్కువ కనబడుతుంది. ఇప్పుడు ఈ చెప్పిన ఈ ఇబ్బందులు పడ్డాలు, వేరే వాళ్ళు సానుభూతులు అని చెప్పాను కదా, ఇది ఆడవారికి సంబంధించి కనబడుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో డిస్కస్ చేయవద్దు.
ప్రతి మనిషికి పర్సనల్ లైఫ్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎవరికైనా కానీ ఏదో రకమైన సమస్య ఉండొచ్చు. ఉన్నప్పుడు దాన్ని బయట పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఉండదు. అందరికీ చెప్పలేదు, కొంతమందికి ఎవరికుంటే వాళ్ళకి చెప్పలేకపోతే వదిలేసేయండి దాన్ని, అంతే. అనవసరం భారం పెట్టుకోవద్దు, అనవసరం బాధ్యతలు పెట్టుకోవద్దు. మీ పని మీరు చేసుకోండి, మీకోసం మీరు జీవించండి. సమస్య కష్టం వస్తే శాశ్వతం కాదు, వీటి తర్వాత కొంతకాలం తర్వాత ఇది చేంజ్ అవుతుంది, సమస్య అనేది తగ్గుతుంది. ఇది ఆలోచించుకుని జాగ్రత్తగా ఉండండి. మగవాళ్ళకి సంబంధించి కొంచెం జాగ్రత్తగా లేకపోతే అకస్మాత్తుగా ఇల్లు మారవలసి రావడము, లేదా ఉద్యోగం మారవలసి రావడము, మాట పడడము, మీ వెనకాల వెన్నంటి ఉండేవాళ్ళు ఎవరో సడన్గా మిమ్మల్ని వదిలేయడం జరిగే అవకాశం ఉంటుంది. ఈ ఎంతో మీకు ముఖ్యమైన సంఘటన చెప్పాను కదా, ట్రాప్లో పడ్డాలి అని చెప్పాను, ఈ మగవాళ్ళకు కూడా వర్తిస్తుంది. అందువల్ల ఎవరితో అతిచనువు తీసుకోవద్దు, అతిచనువు మీరు ఇవ్వద్దు, తీసుకోవద్దు, జాగ్రత్తగా ఉండి లేకపోతే అవమానం పొందే అవకాశం కొంతవరకు కనబడుతుంది. మగవారికి సంబంధించి ఉద్యోగ భంగాలు కానీ, స్థానచలనాలు కానీ, అవమానం పడడం కానీ కొంతమందికి కనబడుతుంది. జాగ్రత్తగా చూసుకోండి. మొదటి వారం ఎలా ఉంటుంది? 3 ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్. మూడో వారం ఎలా ఉంటుంది? 7 ఆఫ్ సోర్డ్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? 5 ఆఫ్ కప్స్. మొదటి వారం పర్వాలేదు, ప్రశాంతంగానే కాలం గడుస్తుంది, చెప్పుకోదగిన ఇబ్బందుల సమస్యలు ఏమి ఉండవు. రెండో వారం నుంచి కొంచెం చికాకులు ఉంటాయి. ఇక్కడ మీకు చెప్పి ముఖ్యమైన సంఘటన చెప్పాను కదా, ట్రాప్లో పడ్డాలి ఇలాంటివి చెప్పాను కదా. ఊహించిన చిక్కులు, ఊహించిన సంఘటనలు, ఊహించిన ప్రశ్నలు ఇవన్నీ కూడా రెండో వారంలో ఉంటాయి. అందువల్ల సహనంతో ఉండండి. ఊహించిన ప్రశ్నలు ఎవరిని వేసినా సమాధానం ఎలా చెప్పాలో ఆచితూచి ఆలోచించి ఆగి చెప్పండి, తొందరపడద్దు. మూడో వారం బాగానే ఉంటుంది, పర్వాలేదు, సమస్యల పరిష్కారం దొరుకుతుంది. ఎలాగైనా అనుకున్న పని సాధించే ప్రయత్నం చేస్తారు, ఇబ్బందులు తగ్గుతాయి. మళ్ళీ నాలుగో వారం నిస్తేజంగా ఉంటుంది. జీవితంలో ఏం పోయింది అని ఆలోచించడం నెగిటివిటీ, మనకి ఏం ఉంది ఎంత మిగిలిందని ఆలోచించడం పాజిటివ్. పాజిటివ్గా ఆలోచించండి. శనిగ్రహ ప్రభావం తీవ్రంగా ఉంటుంది. బద్ధకం, మందత్వం, విరక్తి, చికాకుగా ఉంటుంది. ఏ పని చేసినా కానీ స్మూత్గా నడవదు, కానీ ఏదో ఒకటి చేస్తూ ఉండాలి కాబట్టి నడిపిస్తూ ఉంటారు. ఈ నెలలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసర విషయాలు తలదొచ్చద్దు, అనవసరం చొరవ ఎవరికి ఇవ్వద్దు, అతి చొరవ ఎవరికి ఇవ్వద్దు. పరిహారం ఏం చేసుకోవాలి? 9 ఆఫ్ కప్స్. నిత్య పూజ మానకుండా చేసుకోండి. మీ కులదేవత పూజ చేసుకోండి. ఇంకో ఆర్డర్ చేస్తాను. 10 ఆఫ్ పెంటికల్స్. దత్తాత్రేయ వజ్ర కవచం ఉపదేశం అక్కర్లు చదువుకోవచ్చు. లేదు ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః దత్తాత్రేయుడు మంత్రం జపం చేసుకోండి. లేదా శ్రీ గురు చరిత్ర, సాయి సచ్చరిత్ర కాదు, శ్రీ గురు చరిత్ర పారాయణ చేయండి, బాగుంటుంది. దత్తాత్రేయుని ఆరాధన చేయండి. పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోండి, తీసుకుంటే మీకు ఇంకా బాగుంటుంది. మీకు మొత్తం మీద కొంచెం జాగ్రత్తగా ఉండండి. చికాకులు ఉన్నాయి కదా అని పొరపాట్లు చేయకండి. మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరికి చెప్పొద్దు, ఎవరి పర్సనల్ మ్యాటర్స్ మీరు వినొద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. పర్సనల్ లైఫ్లో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఆడవారికి మగవారికి ఇద్దరికి కూడా కనబడుతోంది. సహనంతో ఉండండి, పొరపాట్లు చేయకండి. శుభం భూయాత్.